ఉన్నాడు భగవంతుడు ఉన్నాడు.
భగవంతుడు ఉన్నాడు, ఉండాలి తప్ప.
లేకపోతే ఈ ముండల కాగా ఎందుకు పట్టింది? అది కాదు, ఎన్ని కాపురాలు తీసారే ముండలారా మీరు, అసలు మమ్మల్ని బజారు పాలు చేశారు కదా ముండలారా. అయితే అమ్మకు పిచ్చి పెట్టింది, మరి అక్క పరిస్థితి ఎట్టుంది?
అవును, అక్కయ్యకి కలలో దేవుడు కనిపించాడు.
ఎవరు
దేవుడు
దేవుడు?
ఎవరు
ఎవరు ఆయన? వెంకటేశ్వర స్వామి.
శ్రీకృష్ణ పరమాత్ముడు.
ఎవరు?
శ్రీకృష్ణ పరమాత్ముడు ద్వారకా నగరం.
ఎవరు ఆయన్ని? ఓహో, భగవంతుడు కృష్ణుడు. పొద్దుగోగులు పైసలు ఉండేవాడికి మాకు కనపడకుండా నీకెట కనపడ్డాడు శ్రీకృష్ణుడు?
దేవుడు కనిపించాలంటే పుణ్యం చేసుకోవాలండి.
అది అర్థం కాదు పంతులు గారు.
ఆ మాట వాస్తవం.
వాళ్ళంటే రోజుకి 7-8 సార్లు చేసుకుంటారు పుణ్యం. మనం పుణ్యం చేసుకోవడానికి అసలు మనం టైం ఏడ దొరుకుతుంది అసలు?
టైం ఏడుంది అంత మిగిలిచారా మనలో?
ఎప్పుడు కనపడ్డాడమ్మా?
తెల్లవారుజామున 4 గంటలకి.
తెల్లవారుజామున.
4 గంటలు
అది పట్టపగల ముందులో వాటేసుకొని ఉన్న సామాను మొత్తం పోల్చుకుంటారని తెల్లవారుజామున కనపడి తెలియగా జరుపుకున్నాడు. తెలియగలముండదు.
తెల్లారుతాను గురక వాళ్ళు తిరుగుతుంటారు, వాళ్ళు అనుకున్న మొన్న కనపడి
మనకెట కనపడుద్ది? కనపడి
ఏం చేశాడు?
కనపడి
కనపడి
సానవృత్తి మానేసి సన్యాసం పుచ్చుకోమన్నాడు.
జరిగింది వ్యవహారం. తిన్నారు దెబ్బ, అయిపోయింది వ్యవహారం.
వాళ్ళు
అయినా వాళ్ళకైతే ఏం దొరికితే జింక చర్మం వంకే కర్రా.
విసిరం కర్రా మీ బుద్ధి పట్టు కోడి గుండు
ఎందుకు జరిగిందట? సరే కానీ ఇట్లా ఇట్లా దగ్గరికి రా నీ అమ్మ అక్కడ మాడ.
మీరు అటు వెళ్ళొచ్చుగా, మీరు అటు వెళ్ళొచ్చుగా.
ఏది ఇక్కడ ఎవరు మాట్లాడి నడిపారు?
ఇట్లా చేతి కింద వాలుగా ఉంటావని కదా. అది కాదు, అమ్మకు పిచ్చి పెట్టింది. మరి అక్క పరిస్థితి అట్టుంది, మరి ఆయన పరిస్థితి అట్టుంది.
ఎవరైనా ఎవరైనా
అది సంగతి.
ఏం చేస్తాం మరి?
నీ తప్పే ఉంది, నువ్వు మాత్రం ఎవరని చెబుతావు, ఎంతమంది చెబుతావు, నీ తప్పే ఉంది. అదే ఆ బిల్డింగ్ కట్టించిన బిల్వమంగళుడు, ఆయన పరిస్థితి అట్టుంది.
పెద్ద బావగారా?
ఎవరు?
పెద్ద బావగారా?
ఆయన లైన్లో ఉన్నాడు కాబట్టి పెద్ద బావ, మనం చిరిగిపోయిన పాటు చిన్న బావ. ఏం అడ్జస్ట్మెంట్, ఏం అడ్జస్ట్మెంట్. ఆయన పరిస్థితి ఎట్టుందమ్మా? ఇట్లా దగ్గర చెప్పవే అన్న కలిసాను.
ఆయన ఇంకెక్కడున్నాడు? ఎప్పుడో మఠంలో కలిసిపోయాడు.
ఎడ కలిశాడు?
మఠంలో కలిసిపోయాడు.
కొండస్వామి గారు మఠంలో చేరాడు చెప్పావు కదా నీ అమ్మగారు, మఠంలో చేరాడు. మరి నీకు ఇదెట్ట జరుగుద్ది?
ఏంటది?
అదేనా నీకు ఇది?
ఏంటండి
నీకు అర్థం కావా?
అమ్మాయి అదే అనుకుంటుంది. అది మన దగ్గర ఇంకేముంది? వ్యవసాయ వస్తువులు మొత్తం కట్టకట్టి మర్చిపోయినేసాం. మా వల్ల తెలియలే పనే లేదు.
పందికొక్కులు కొట్లా?
పందికొకలు కొట్టడానికి దాంట్లో పదార్థం మీరు ఎవరికి మిగిల్చారో మాకు మిగిల్చను. అది కాదే, నీకు ఫుడ్ ఎట్ట జరుగుద్దా అని.
నాకేం తక్కువ? నా పేరు నాకు 1,00,000 రూపాయలు ఉంచింది.
అవునా?
మళ్ళీ మళ్ళీ చెప్పు.
అక్క 1,00,000 రూపాయలు ఉంచింది నా పేరున. నన్ను పెళ్లి చేసుకున్నోడికి 50,000, నాకు 50,000.
ఎంత
నన్ను పెళ్లి చేసుకున్నోడికి 50, నాకు 50,000.
పంతులు గారు, పంతులు గారు, పంతులు గారు, కొంచెం దివినేవా? అది లాక్కోవా నువ్వు?
ఇలా కొన్నా
ఏంది మనుషులు అది మొత్తం అన్ని దెబ్బతిన్నట్టుంది ఎవరు.
తేడా కొడుకు అసలు ఏం అర్థం కాకుండా చేశారు ముందు.
అదే
ఏం కావాలా?
అదే దువ్వెన ఏమైనా ఉందా ఏమోనని.
దువ్వెనా?
దువ్వెన లేదు.
దువ్వెన కావాలా? మన సక్కదనానికి ఒళ్ళు దాచుకోవడానికి బట్టలు లేవు. దువ్వెనుందే? దువ్వెనతో మనకే పనే? ఏ మనిషి అసలు? ఆ దువ్వెనతో మనకే పని?
ఇందాక మన దగ్గర వాడు ఇందాక వెంకటేశ్వర వాడు ఇచ్చినట్టుంది. ఇది వందలే.
నీకాడే ఏంది మళ్ళీ ఎరగేస్తున్నారు?
మీ కష్టం ఉంచుకోండి, మీ కష్టం ఉంచుకోండి. మీరు అక్కడ వరకు తిరగాని
అందుకని జాగ్రత్త కనిపెట్టు.
ఏంటంటే నా చేయబెట్టుకున్నారు? ఏంటి చేయబెట్టుకున్నారు?
పోదాం ఉండు.
యాడికి
స్వామి గారు లేకూడదాము.
పోయేది? ఆడికి ఎవరు మ్యారేజ్?
మ్యారేజ్ ఆయన ఆడ కూర్చుంటే మూడు ఎత్తినేస్తారు, ఆయన వేస్తాడు, మన పని అయిపోతుంది.
మూడుతులేస్తే పెళ్ళి అయిపోద్దా? మూడుతులేస్తే పెళ్ళి అయిపోద్దా?
అవును మ్యారేజ్
3 కాదు 7 వేస్తారు కూర్చున్న తర్వాత, 7 వేస్తారు కూర్చున్న తర్వాత.
చాలా ఊరుకోండి.
7 కాబట్టి 80 వేస్తారు, నీకెందుకు ఆయన అవసరం కదా?
నీకు పెళ్లి కావాల్సింది, నీకు కావాల్సింది పెళ్లి.
నాకొద్దు బాబోయ్. అయినా నన్ను చిన్నపిల్లలు చేసి నన్ను పెళ్లి చేసి అమ్మా.
ఓరి దీని అమ్మ కడుపు మాడ.
కుర్రోళ్ళే మీద నా వయసు నిండా 16.
ఎంతసేపు పప్పు అనుకుంటావా?
ముండ ముండ ఎండలకు బాగా ఎండిపోయింది.
పిల్లడా, నీ దగ్గర అడుందా?
అదే అది మీరు ఎవరి దగ్గర ఉండిచ్చారు? మా దగ్గర ఉండడానికి
అది కాదయ్యా, తాడుందా అని.
తాడా ఎందుకు గురేసుకోవడానికి?
కాదు, పొగ మూట కడతా, మూట కడతా.
పొగ గంపల కత్తరాదు, పొగ మూట కట్టిందండి ముండ.
నిజమబ్బాయా, పొగ మూట కడితే కమిటీ వాళ్ళు నాకు తవడం వేస్తామన్నారు.
ఏం వేస్తామన్నారు?
తవడం
తవడం అంటే కడెం. ఎన్ని కేజీలతో వేస్తాం?
65 కేజీతో వేస్తామన్నారు.
ఇక వేసుకొని పనుకోవడమే, తిరిగే పని ఉండదుగా.
కావాలంటే చూడు పొగ ఎట్టొస్తుందో.
పొగ ఎందుకు గడ్డి వాహనం దగ్గర పట్టొస్తుంటే
అబ్బాయి అబ్బాయి, పొగ మేఘాల్లో కొలిచింది, మేఘాల్లో కొలిచింది.
పొగ పొగ మేఘాల్లో కలిసింది. మేము ఎక్కడ కలిసామో ఇప్పుడు మా హంతు పట్ల.
ఎవరు పంతులు గారు మీరా?
గారు ఈ ముండకి పిచ్చిలో పాటు చూపు కూడా దెబ్బతింది.
బాగా తేడా పడి
మీరిద్దరు ఇంకా నాశనం అయిపోవాలా?
అప్పుడే అటు పోతాము, తమరు పెద్ద దినం అయిన తర్వాత ముద్దు తిని పోదామని ఉన్నాం.
అమ్మాయి పోయింది, డబ్బు పోయింది. అమ్మాయి ఉంటే పైసాకు ముద్దు చెప్పున 10 కోట్లు సంపాదించాడు.
ఎంత సంపాదించినా చివరికి చిత్తు కాగితాలు చెప్పానేనా అప్ప.
చెప్పకుండా చిన్నదేనాయన చేసుకున్న మూడు చెట్ల పాలు చేసి కప్పలం పడి తిరిగే మొండలకు పెద్ద ఇచ్చి దేవుడు మాకు ఈ చిన్నది ఇచ్చాడు.
ఇక నయ్యం పగలగొట్టియాల్సింది మొండల్లారని.
మీరు మారిపోయారు. ఆ రోజున బజార్ వస్తుంటే బజార్ పెట్టే కొలుపుల్లా ఉండేవాళ్ళు, ఇవాళ బర్రేమంట జోరికి ఉంటారు.
నువ్వు మాత్రం తక్కువ, వారం ముసుగేసుకొని వాకిట్లో నిలబడితే రంపలా ఉండేదాన్ని, బురదలో పడుకున్న బర్రెలాగా లేవు.
ఇప్పుడు మీరు మారిపోయారు, మేము మారిపోయాం. ఆ రోజులైనా పంచగట్టి ఠక్ ఠిక్కున వస్తుంటే తిరణాలు పోయే గుర్రం లాగుండేవాడు.
ఆ రోజులు వేరు, ఆ పరిస్థితులు వేరు.
ఇవాళ తిరుమల పోసే గాడిద లాగుండారు.
మీరు మారిపోయారు, మేము మారిపోయాం. సరే కానీ ఏందా బజార్ నట్టు అనుకుంటున్నారు?
ఏమనుకుంటున్నారు?
శ్రీహరి కుమార్కి అది అంటగా అదే పిచ్చి.
ఏది ఏది ఎవరు పిచ్చి?
ఎవరికి పిచ్చి?
నీ పిచ్చి, మీ ఇంట్లో వాళ్ళ పిచ్చి, మీ బజార్ మొత్తానికి పిచ్చి.
నీకు పిచ్చి. నీ పిచ్చిలే నా పిచ్చి అయ్యా. ఎవరికి పిచ్చి? నాకు పిచ్చి లేదు.
నాకు పిచ్చి లేదు, లేదు.
నీకు పిచ్చి లేదు. అట్లయితే నేను రెండు ప్రశ్నలు అడుగుతా, వాటికి నువ్వు కరెక్ట్గా జవాబు చెబితే
బాగా జాగ్రత్తగా అడుగుతున్నాను.
శ్రీహరి కుమార్కి అది లేదు పిచ్చి అని ఒక రాజరేఖ మేము రాజు తాడు పెట్టి నీ మెళ్ళ వేస్తా, నువ్వు ఎక్కడ కావాలంటే అక్కడ అడుక్కొని తిని బతకొచ్చు, నీకు ఇబ్బంది ఉండదు.
ఏది
ఇబ్బంది.
అడుక్కో, నువ్వు అడుక్కో.
ఎవరు అడుక్కో? నువ్వు అడుక్కో, నేను అడుగుతా. అడుక్కో.
చివరికి అడుక్కునే పరిస్థితి తెచ్చారు మనలో.
మన సంగతి తెలుస్తా, జాగ్రత్తగా చూసుకో.
జాగ్రత్తగా
పోయి
రండి బాబు రండి, అమ్మాయి లోన్ ఉంది, డబ్బులు నాకు ఇచ్చి మీరు లోన్ అయిపోండి.
గారు వ్యాపారం పడచేసిన ఉండగదు, పిచ్చిల వాడు వ్యాపారం వ్యాపారమే.
ముక్కలు ఆడుతున్నా మన పట్టు ఎక్కడికి పోద్ది?
ఇంకో ప్రశ్న, జాగ్రత్తగా చూసుకో.
అడుక్కో.
ఆ బాబు ఆపు, నీ గోకుడు ఆపు. ఏంది అసలు అటు మారిపోయింది వ్యవహారం? సరి సరి చూసుకో. అయిపోయింది ముందు గిలిగిలు తన్నుకోవాలి ముందల్లారా, నాశనం చేశారు ముందల్లారా మమ్మల్ని.
ఓ వ్యవహారం పరిష్కారం అయింది.
పిల్లోడు భలే ఉంది కానీ ఇంకొక్కసారి అయ్యవా.
ఏంది రాయా
ఎందుకు పడ్డాడు వ్యవహారం? ఎందుకు పడ్డే ఆ వ్యవహారం రావాలి ఇంకా ముందుకి. జాగ్రత్తగా చూసుకో.
అయిపోయింది.
నెత్తికి ఈరుకోవాలి ముండలారా, గిలగిలు తన్నుకోవాలి ముండలారా. ఏమనుకున్నారేమో?
ఆ పనే నువ్వు చేసింది.
ఏమని
మీ కొట్లో 501 సబ్బు తెచ్చి మా బట్టలన్నీ ఉతికి జాడిచ్చి పిండి ఆరేయటం అనమాట.
పంతులు గారు, ఒకరోజు దొడ్డాకి వస్తుంటే ఎందుకు వస్తున్నాం చొక్కా పట్టుకుంటే, ఆ రోజు తలుపులేసి నా చేత మూడు మూడు మూటల గుడ్డలు దిగిచారే.
అప్పుడు
అమ్మ కడుపు మరి ఎడకేంపించి ఆ గుడ్డలు ఎండి బంగారం వ్యాపారం చేస్తారా?
గుడ్డలు ఉతికావా?
సరే కానీ నువ్వు 2 వేసావు, నేను 4 వేస్తా.
వేసుకో
ఏంటి రాళ్ళ
కాదు ప్రశ్నలు.
వేసుకో.
సినిమాలో సావిత్రి మొగుడు ఎవరు?
జమిని గణేష్ ఎందుకో
చెప్పాడు, జాగ్రత్త.
రెండో ప్రశ్న, నీళ్ళల్లో రాయిందుకు మునిగిద్ది?
బరువు ఎక్కువ కనుక
కాదు, ఈత రాదు గనక.
వాళ్ళకు కూడా ఎత్తు నేర్పుతారు ఈ ముండలు.
ఆడదాకా వచ్చి ఆగింది.
మూడో ప్రశ్న, బస్ ఎట్ట పోద్ది?
రోడ్డు మీద మా బస్సులు పైన తిరుగుతాయి.
ఎవరు చెప్పారు? కాదు, కండక్టర్ రైట్ రైట్ అంటే పోద్ది.
ఈ ఊళ్ళకి ఇంకా తెలివితేటలున్నాయి.
చిన్న మీద పని చేస్తుంది మనకి.
నాలుగో ప్రశ్న, ఈ ప్రశ్నకు మీరిద్దరు జవాబు చెప్పారనుకో మీ ఇద్దరు గెలిచినట్టే. మీ ఇద్దరు గెలిస్తే
పెద్ద ముండలు గెలిపించారు మనం.
గెలిస్తే
నన్ను పెళ్లి చేసుకోండి,
అమ్మో ఈ ప్రమాదం అంటే
ఏం చేసుకోండి,
నన్ను పెళ్లి చేసుకోండి.
వద్దులే. ఈ ఇళ్ళ పెళ్లి చేసుకోవడం ఏం బాగుండదు బా, వద్దులే. మా మయ్య అన్నాడు పెళ్లి మన ఖర్చుబాటు ఇది వద్దు అన్నాడు.
సరే కానీ ఈ అబ్బాయి ఎవరు? మీ పెద్ద అబ్బాయి?
ఎవరు
మీ పెద్ద అబ్బాయి?
అమ్మా నేనమ్మా నీ కూతుర్నే.
మీ రెండో అబ్బాయా?
ఎవరు
చాలా తేడా పడింది. వెనకంటే పోవాల్సింది
ఓ నన్ను గుర్తుపడతలా.
బాగా తేడా
తేడా పడింది.
అమ్మా నేను నీ కూతుర్నే.
ఆహా, నువ్వు నా మొగుడివా?
కర్మ
ముదిరినా మాత్రం కుదరాలా
చింత చెట్టు పప్పులో వేసుకుంటారు చింత చిగురు. తల్లా పెట్టుకున్నప్పుడే అనుకున్నాను నువ్వేదో మర్చిపోయావని.
అది.
అమ్మా నిన్ను నీ కూతుర్నమ్మా.
కొరగనన్నా కొరగనే.
కళ్ళు కనపట్ల, చెవులు పట్ల.
ఎక్కువగా బ్యాటింగ్ చేసిన పరిస్థితి ఎవరు పరిస్థితి అయినా చివరికి ఎట్నే ఉంటది.
అమ్మా గీత.